ఇది ఏజే సెవెన్ న్యూస్, తెలంగాణ తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
Doctor Jawahar గారు, తర్వాత కన్నా గారు, కెనడీ గారు, బిషప్ ఆనంద్ గారు ఉన్నారు. సో వీళ్ళందరూ మాట్లాడతారు. ముందు నిరీక్షణ గారు.
I'm very humbled. వేదికను అలంకరించిన బిషప్ గారులందరికీ మరియు డిగ్నిటరీస్ అందరికీ, పాస్టర్స్ అందరికీ, పెద్దలందరికీ, ఈ ముఖ్యంగా రాధా మాథ్యూస్ గారికి మరియు గౌరవ ఆహ్వానితులకు, వివో వివోసియు ఫ్యామిలీ అందరికీ ఈ సాయంకాల శుభాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఈ సభ ఏర్పాటు ముఖ్య కారణం ఏంటంటే, ఆమ్, మన సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాధా మాథ్యూస్ గారు ఇంతలా తను ఇనిషియేట్ తీసుకొని ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారు. ఈ సంవత్సరం ఇంకా చాలా ఇంకా మెరుగైన ఆమ్, ప్ర- ఆ, మనకు అకామిడేషన్లో చేస్తున్నట్టు అనిపిస్తుంది. It's very happy to be here అండి. Thank you so much for organizing this. అలాగే ఆ, సోనియా గాంధీ గారు ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, తన భగవంతుడు ఆ, ఆయుష్, ఆరోగ్యము ఆ, దయచేసి ఇంకా ఎన్నో వసంతాలు ఇలా జరుపుకోవాలని, అదే రీతిగా మన కమ్యూనిటీకి తను ఒక మార్గదర్శకంగా నిలబడి తనున్నారు అన్న ఆ కమ్యూనిటీ ఆ, ధైర్యం కూడా మనకుందని సభాముఖంగా మనము ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే తను మన మనిషి, అందుకనే మనమందరం ఆమె కోసం నిలబడాలి. సో రాధా మాథ్యూస్ గారికి నిండైన వందనాలు. ఆ, రాధా మాథ్యూస్ గారు ఓన్లీ వివోసియు కాకుండా తను అలాగే యూనిటీ ఇన్ డైవర్సిటీ అన్న ఆ, విధానంలో కూడా సామాజిక సేవ చాలా చేస్తుంటారు. It's only community కోసం చేయడమే కాకుండా సామాజిక సేవ చేస్తున్నారు కాబట్టి మనమంతా మన రాధా మాథ్యూస్ గారికి ఇంకా ఎంతగానో ఈ- ఈ- ఈ సపోర్ట్ని ఇంకా అధికం చేయాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నానండి. Thank you so much.